హాయ్ అండి అందరికీ, welcome to today jewellery. ఈ వీడియోలో వచ్చేసరికి నేను ప్యూర్ పంచలోహ unpolished చైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో వీలైనంత వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అన్నీ కూడా మంచి చైన్స్ అనమాట. అండ్ ఇంకొకటి ఏమంటే unpolished అంటే మనం బాడీ హీట్ని బట్టి బ్లాక్ అవ్వడం అలా అవుతుందన్నమాట. సో మీరు దాన్ని క్లీన్ చేసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. అది డైలీ క్లీన్ చేసుకోవాలా లేదంటే వీక్లీ వన్సా అనేది మీ బాడీ హీట్ మీద బేస్ అయ్యి ఉంటుంది. కాబట్టి మీ ఓవర్ హీట్ బాడీ అయితే కనుక రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా ఇవైతే కనుక ప్యూర్ పంచలోహ, ఎలాంటి పాలిష్ అనేది లేదు వీటి మీద. ఓకేనా, నేను చూపించేవన్నీ కూడా 24 ఇంచెస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదా, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్. నచ్చింది అంటే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని నాకు డిజైన్ ఏది కావాలో చెప్తే నేను మీకు పోస్టల్ ద్వారా పంపిస్తాను. ఇన్ కేస్ మీకు డిటీడీసీ కావాలి అంటే కనుక 70 రూపీస్ ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ అవుతుందండి. స్పీడ్ పోస్ట్ అయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా కంప్లీట్గా unpolished చైన్స్ మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. ఎలాంటి పాలిష్ లేదు కాబట్టి మనకి పాలిష్ పోయే ఛాన్స్ లేదు. ఇన్ కేస్ కలర్ చేంజ్ అయిందంటే కనుక లెమన్తో కానీ చింతపండుతో కానీ మీరు క్లీన్ చేసుకుంటే కనుక మంచి షైనింగ్ అనేది వస్తుందన్నమాట. ఇంక ఇంతకు మించి షైన్ రాదు. ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా షైనింగ్ అనేది సేమ్ ఇలానే ఉంటుందండి. గోల్డ్లా ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది మనకి. సూపర్గా ఉంటుంది పీస్ అయితే కనుక. ఇక్కడ ఈ హుక్ అనేది రిమూవ్ చేసి దాచుకోవచ్చు మీరు. ఇంకేదైనా చైన్స్ కూడా గోల్డ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఇది. ఎందుకంటే షైన్ వస్తుంది, కలర్ పోదు కాబట్టి. ఈవెన్ మీరు గోల్డ్ చైన్స్ కూడా వేసుకోవచ్చు. ఓకేనా, ఇదండి ఫినిషింగ్ అయితే. ఒక్కొక్క మోడల్ చూపిస్తాను, నచ్చింది అంటే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, ఫస్ట్ డిజైన్ అయితే ఇదండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ ఉందని అడగొద్దు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. నేను డిస్పాచ్ చేసిన 4-5 డేస్కి అయితే మీకు ఐటమ్ రిసీవ్ అవుతుంది. ఇన్ కేస్ రిసీవ్ కాలేదంటే కనుక నాకు ఒక ట్రాకింగ్ చూసి ఒక స్క్రీన్ షాట్ పెడితే ప్రాబ్లం ఉంటే కనుక నేను రెక్టిఫై చేసేస్తాను. ఓకే, ఫస్ట్ డిజైన్ చూసుకోండి. అన్నీ కూడా మనకి 24 ఇంచెస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి చైన్స్. చాలా బాగుంటుంది ఈ డిజైన్, గట్టి డిజైన్, 24 ఇంచెస్. ఈ చైన్ నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 1999 free shipping all over India. 1999 అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంకో ఛానల్లో పోస్ట్ చేశాను, అప్పుడే ఖాళీ అయిపోయింది. ఇంకా 1 or 2 pieces మాత్రమే ఉంటాయి కాబట్టి నచ్చింది అనుకుంటే కనుక ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇదొక డిజైన్. అండ్ నెక్స్ట్ వన్ అయితే రోప్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకి 24 ఇంచెస్ వస్తుంది. కంప్లీట్గా unpolished వచ్చేస్తుంది. రెగ్యులర్ వేర్క్ అండి. మీరు ఏ వాటర్లో అయినా యూజ్ చేసుకోండి, ఎలాగైనా రఫ్ అండ్ టఫ్ యూజ్ అనమాట. మీ బాడీ హీట్ని బట్టి కలర్ చేంజ్, అంటే బ్లాక్ కలర్ అంటే పాలిష్ పోయేదేం కాదు, ఓకేనా. మీ బాడీ హీట్ని బట్టి ఉంటుంది కాబట్టి మీరు రోజు క్లీన్ చేసుకుంటారా, వీక్లీ వన్సా మంత్లీ వన్సా అనేది depends on your body. So దాన్ని బట్టి మీరు చూసుకోవాలి, ఓకేనా. మంచి ఫ్లెక్సిబుల్ ఉంటుంది, బాగుంటుంది. ఇది కూడా మనకి జస్ట్ 24 ఇంచెస్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 2100 with free shipping. 2100 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 2100 with free shipping all over India. And next one అయితే 24 ఇంచెస్లోనే వన్ మోర్ డిజైన్. అన్నీ కూడా చాలా మంచి డిజైన్స్ అండి, అంటే ఎక్కువ మంది అడిగిన డిజైన్స్ అనమాట ఇవన్నీ. సో ఈ డిజైన్స్ మనకి తెలుగు సైడు బాగా పోతాయి అన్నమాట. ఇప్పుడు నేను రూప్ చూపించాను కదా, ఆ ప్యాటర్న్ అయితే తమిళనాడు సైడు అటు బాగా మంచిగా యూజ్ చేస్తారు. ఎందుకంటే నేను ఉండేది తమిళనాడులో కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది ఈ ప్యాటర్ను చూసుకోండి. ఇందాకంతా మనం ఇదే చూసాము, ఇప్పుడైతే మనకి ఇలా ఒక గోధుమ గింజలాగా వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ చిన్న డిఫరెన్స్తో వస్తుంది అనమాట చైన్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ ప్యాటర్న్ కూడా. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసేటప్పుడు ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే డిజైన్ క్లియర్గా ఉంటుంది అనమాట. డిజైన్ క్లియర్గా ఉంటుంది, నాకు అవైలబుల్ చెప్పేదానికి బాగుంటుంది. 2100 with free shipping. 2100 with free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Okay, 2100 with free shipping all over India. Next కొంచెం సన్నగా, ఇంకా సన్నగా కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ చైన్ ప్రిఫర్ చేసుకోవచ్చండి. సన్నగా కావాలి అనుకునే వాళ్ళైతే, హెవీగా వద్దు, ఓ మాకు సన్నగా ఉంటే చాలు అనుకునే వాళ్ళైతే సింపుల్గా కనిపించి కనిపించినట్లు బాగుంటుందన్నమాట. సో ఈ చైన్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సేమ్ లెంత్ వస్తుంది, సైజ్ అనేది మనకి సన్నగా వస్తుందన్నమాట. ఇది కావాలి అనుకుంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1850 ఫ్రీ షిప్పింగ్. 1850 అండి ఫ్రీ షిప్పింగ్. ఈ చైన్ నచ్చింది అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1850 free shipping all over India. And next one వచ్చేసరికి ఇది ఒక సైడ్ మనకి ఇలా లైన్స్ వస్తుంది, ఒక సైడ్ ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఓకే, డిజైన్ ఇలా ఉంటుంది. పక్కకు అనమాట, ఇది పక్కకు వస్తుంది, బాగుంటుంది ఈ డిజైన్ కూడా. సో ఈ డిజైన్ నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా లైన్స్ కనిపిస్తుంది చూడండి. ఈ ఫోటో ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేశారంటే నాకు అర్థమవుతుంది అనమాట డిజైన్ ఏంటి అనేసి. Okay, 2100 with free shipping. 2100 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. సేమ్ ఇదే ప్యాటర్న్ మనకి ఇలా ప్లెయిన్ రాకోకుండా మొత్తం లైన్స్తోనే ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ ఒక సైడ్ నేను మీకు ప్లెయిన్ లాగా చూపిస్తున్నాను కదా, సో ఇంకొక దానికి వచ్చేసరికి అది ఏమి ఉండదు అనమాట, ఫుల్గా లైన్స్తోనే ఉంటుంది ఈ ప్యాటర్న్. ఇదండి చుట్టూతా చూడండి, చుట్టూతా కూడా మనకి ఇలా గీతలు గీతలుగా ఇచ్చేసారనమాట. ఇది ఒక డిజైన్, ఫుల్గా ఇంకా మనకి గీతలతోనే కవర్ అయిపోతుంది. సో ఈ ప్యాటర్న్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా unpolished వద్దు, పాలిష్డ్ కావాలి అంటే కూడా చైన్స్ ఉన్నాయండి. పాలిష్డ్ చైన్స్ కూడా మనకి 24 ఇంచెస్లో అవైలబుల్గా ఉన్నాయి. సో అవి కావాలి అనుకున్న వాళ్ళైతే అవి కూడా బుక్ చేసేసుకోవచ్చు. మీకు వీడియో కావాలంటే లింక్ షేర్ చేస్తాను. 2100 with free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. దానికి ఓకే అయితేనే అవైలబుల్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్. అండ్ దీని మీద చూడండి అలాంటి గీతలు లేవు, ఫుల్గా ప్లెయిన్ వచ్చేస్తుంది. 3 వేరియేషన్స్ చూపించాను ఒకే డిజైన్లో మీకు. ఎలాంటి గీతలు అనేది లేదు, ఫుల్గా ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి. సో ఈ డిజైన్ నచ్చింది అంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫుల్గా ప్లెయిన్ వచ్చింది, దాని మీద ఎలాంటి గీతలు ఏం కనిపించట్లేదు చూడండి. 2100 with free shipping all over India. Regular wear కండి, దీని మీద ఎలాంటి పాలిష్ లేదు మీకు పాలిష్ పోవడానికి కూడా. అండ్ దీనికి ఎలాంటి ఎఫెక్ట్స్ ఏమి లేవు. నేను నార్మల్గా చూపిస్తున్నాను వీడియోలో, మీకు ఎలా కనిపిస్తుందో సేమ్ అలానే ఉంటుంది క్వాలిటీ కూడా. ఎలాంటి ఎఫెక్ట్స్ అనేది యూజ్ చేయలేదు మనము. ఓకేనా? వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో అలానే వచ్చేస్తుంది అనమాట మీ చేతికి. మీరు అడిగిన ఐటమే వస్తుందండి. మీరు అడిగిన ఐటెం ఉంది అంటే ఉంది అని చెప్తాను, లేదు అంటే లేదని చెప్తాను అంతే. ఉంది అని చెప్పి ఇంకొక ఐటెం పంపించడం అలా ఏమి ఉండదు మీకు, అలాంటి భయాలు ఏమి వద్దు. నా దగ్గర ఉంది అంటేనే ఆర్డర్ తీసుకుంటాను, లేదు అంటే లేదు అనే చెప్తాను.
నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇది ప్యాటర్న్ ఒకేలాగా ఉన్నట్టు ఉంటుంది, బట్ మనకి చూసే కొంచెం స్మాల్ డిఫరెన్స్ అంతే. ఇది కూడా ఫుల్గా ప్లెయిన్ వచ్చేస్తుంది, ఎలాంటి లైన్స్ కానీ ఏదీ లేదు. బాగుంది ఇది కూడా. ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 2100 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 2100 with free shipping all over India. నచ్చింది కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబుల్ చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్స్ అయితే చేయండి. నెక్స్ట్ ఇదండి 27 ఇంచెస్ వస్తుంది. ఇది 27 ఇంచెస్ వస్తుంది. కంప్లీట్గా unpolished వస్తుంది. ప్యాటర్న్ అయితే ఇది మనకి లైట్ వెయిట్ ఉంటుంది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. 2400 with free shipping. 2400 with free shipping వస్తుంది. నచ్చింది అంటే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 2100 with free shipping all over India. Okay, ఇది లుక్. నెక్స్ట్ అన్పాలిష్డ్లోనే 18 ఇంచెస్ చైన్స్ అండి. unpolished 18 ఇంచెస్ చైన్స్ అనమాట. ఇది కంప్లీట్గా జెంట్స్ చైన్. అండ్ ఇది వచ్చేసరికి ఈ రెండు లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? 18 ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి మనకి రెగ్యులర్ వేర్కి అనమాట. వితౌట్ లాకెట్ వస్తుంది. Each one 1499 free shipping. 1499 free shipping వస్తుంది. మీకు విత్ లాకెట్ కావాలంటే పంచలోహ అన్పాలిష్డ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ లాకెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కావాలి అనుకుంటే కనుక అది ఒక పిక్ షేర్ చేస్తాను, మీకు నచ్చిన లాకెట్తో బుక్ చేసేసుకోవచ్చు. లాకెట్ వచ్చేసి మనకి 250 పడుతుంది. ఓన్లీ చైన్ అయితే 1499 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అన్పాలిష్డ్లోనే మనకి బ్రాస్లెట్స్ అండి. సింపుల్గా ఉంటుంది బ్రాస్లెట్స్. ఓకేనా? ఇదైతే జెంట్స్కి అనమాట. కంప్లీట్గా జెంట్స్కి వస్తుంది. 210, 28, 26, 28, 26, 210 3 సైజెస్ వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ లింక్స్ ఇచ్చేసారనమాట. సో 210 వరకు యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి లేడీస్ అండి కంప్లీట్గా. దీనికి కూడా 3 హుక్స్ అయితే వచ్చేసినాయి మనకి. ఇది కూడా అంతే 26, 28 వరకు యూజ్ చేసుకోవచ్చు. 24 కూడా లాస్ట్ లింకుకు పెట్టుకోవచ్చు అనుకుంటా. చూడండి, ఇది వచ్చేసరికి 28కి ఉన్న గ్యాప్ అండి ఇది. ఇంక ఇక్కడ పెట్టారంటే 24కి కొంచెం కన్వీనియంట్ ఉండొచ్చు అనుకుంటున్నాను, నా ఒపీనియన్ మాత్రమే, మీరు చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి 28, 210, 28, 210, 26కి అయితే మరీ లూజ్ అవుతుందేమో.
3 బ్రాస్లెట్స్ పెట్టుకొని చూపించాను కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది. Each one 799 free shipping. Each one cost 799 with free shipping all over India. నచ్చింది అంటే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కంప్లీట్గా unpolished అండి, రెగ్యులర్ వేర్కి తీయాల్సిన అవసరం లేదు. రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది మనకి బ్రాస్లెట్. అండ్ ఇంకా వచ్చేసరికి జెంట్స్ బ్రాస్లెట్స్ 28 సైజ్ అండి. ఇది 28 సైజు, కంప్లీట్గా unpolished regular wear gents bracelet అనమాట. ఇది చూడండి ఎంత హెవీగా ఉందో, అస్సలు గోల్డ్ అంటే నమ్మేస్తారండి, అంత బాగుంది బ్రాస్లెట్. 28 సైజ్కి వస్తుంది, 1099 ఫ్రీ షిప్పింగ్. 28 సైజ్కి వస్తుంది, 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. సైజ్ వచ్చేసరికి 28కి వస్తుంది, 1099 with free shipping. 1099 with free shipping all over India. Next ఇవి కూడా అంతే, 28కి వస్తుంది. ఇవి కూడా అంతే అండి, 28కే వస్తుంది. 1099 free shipping each one cost. 1099 free shipping each one cost. నచ్చింది అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి కొంచెం సన్నగా ఉంటుంది, అంటే కిడ్స్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా అంతే, 28కే వస్తుంది, 1050 ఫ్రీ షిప్పింగ్. 1050 అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. నేను చూపించేవన్నీ కూడా కంప్లీట్గా unpolished. అండ్ వన్ మోర్, ఇది వచ్చేసరికి కొంచెం 28కి టైట్ అవ్వచ్చు, 26కి అయితే కంపల్సరీగా సరిపోతుంది. 24కి 26కి సరిపోతుందండి. సో ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 750 free shipping. 26 28, 26 28 sizes వాళ్ళకైతే కన్వీనియంట్ ఉంటుందండి. కంప్లీట్గా unpolished వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లేడీస్ బ్రాస్లెట్లోనే హార్ట్ షేప్ వస్తుంది. ఇది సైజ్ ఏంటి అంటే కనుక మనకి 28 అండి, 26 28, 26 28 అండి. 750 free shipping all over India. 26 28 సైజ్కి సరిపోతుంది. సో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 26 28. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హార్ట్ షేప్లోనే ఇంకొక ప్యాటర్ను, ఇదైతే 26కి సరిపోతుంది.
26 size, 26 size అండి. 750 free shipping, 750 free shipping. 26 size కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 26. అండ్ ఇదొక ప్యాటర్న్, ఇది 28, 28 అండి. 28 size, 750 free shipping. Ladies bracelet ఏదైనా కూడా 750 రూపీస్ అండి. ఇప్పుడు నేను చూపించేవి కంప్లీట్గా unpolished వచ్చేస్తుంది. ఇదైతే 26 24, 26 24 వాళ్ళకి సరిపోతుంది. 28కి సరిపోదు, 26కి 24కి కూడా సరిపోవచ్చు. 750 free shipping, 750 free shipping. And ఇందులోనే ఇంకా అదే సైజ్ అనేది కొంచెం కొంచెం డిఫరెన్స్తో ఉంది. అంటే వాళ్ళు నాకు పర్టికులర్గా ఈ సైజు అని చెప్పేసి ఏమి ఇవ్వలేదండి. నార్మల్గా డిజైన్ అడిగితే ఆ డిజైన్కి ఇట్లా పంపించారు. ఇంకా బట్ మనం అలాగే ఇవ్వలేం కదా, సో దానికి మనం మెజర్ చేసి చూపిస్తున్నామంట. 28 210, 210, 750 free shipping. ఇదే ప్యాటర్న్ ఇంకొకటి చిన్నది ఉంది. 26 24, 26 24 కూడా యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? ఇది వచ్చేసి ఇంకా చిన్నది అనమాట, 24 సైజ్ ఇది. ఇది వచ్చేసరికి మనకి 24 సైజ్ వస్తుంది. డిజైన్ అయితే ఇది 24 సైజ్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది కంప్లీట్గా unpolished వచ్చేస్తుందండి, రెగ్యులర్ వేర్కి అనమాట. మీరు తీయాల్సిన అవసరం లేదు రెగ్యులర్ వేర్కి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి 28 వాళ్ళకి ఇలా ఉంటుంది అనమాట, చిన్నగా, అంటే ఇంత గ్యాపే ఉంటుంది, బాగుంటుంది. 28కి. 26కి అయితే కొంచెం ఇంకా బాగా ఫ్రీగా ఉంటుంది. సో 26 వాళ్ళకి కావాలా 28 వాళ్ళకి కావాలా అనేది చూసుకోండి. సరిపోవడం అయితే సరిపోతుంది, 26కి సరిపోతుంది, 28కి సరిపోతుంది. సో చూసుకొని బుక్ చేసుకోండి.
నేను అన్నిటికీ నా దాన్ని పెట్టి చేసుకొని చెప్తున్నాను, ఎందుకంటే 24 సైజ్ అనమాట నాది. సో దానికి నెక్స్ట్ కరింగలి బ్రాస్లెట్, ఇది కూడా అంతేనండి, 242628, 242628. ఎందుకంటే ఇక్కడ మనకి ఎక్స్టెన్షన్ లింక్స్ అనేది ఇచ్చేసారు. ఓకే, టూ సైడ్స్ కూడా మనకి ఎక్స్టెన్షన్ లింక్స్ ఇచ్చేసారు కాబట్టి నో ప్రాబ్లం. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 499 free shipping, 499 free shipping కరంగలి bracelet. ఓకేనా? ఇంతే అండి కలెక్షన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా రెండు ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.